హలో అండి, ఈరోజు బెండకాయ కూర ఎలా వండుకోవాలో చూసేద్దామండి. బెండకాయ ఫ్రై అండి. ఇలా ముక్కలు చిన్నగా కోసుకోవాలి. ఇలా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుని వేయించి పక్కా తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇదే నూనెలో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. నూనెలో పసుపు వేసుకుంటే బెండకాయ జిగురు లేకుండా ఉంటుంది. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ముక్క చెదరవ్వకుండా నిదానంగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి బెండకాయ ముక్కల్ని. బెండకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఒకసారి. బెండకాయ ముక్క చెదరవ్వకుండా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చూసారా, బెండకాయ ఇలా చెదరవ్వకుండా కలుపుకోవాలి. సాల్ట్ లాస్ట్లో వేయడం వలన బెండకాయ ముక్క చెదరవ్వకుండా ఇలా ఉంటుందన్నమాట కూర. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవడం. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thanks for watching.